నమస్కారం ప్రజలారా గౌరవం మా వైసీపీ పార్టీ అంటే మా వైసీపీ పార్టీ పక్కనోడు పెడితే మేం లాగిన మాట వాస్తవం ఆ కూడా ప్రస్తుతం అయితే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఆయనకు ఒక సీమరాజాను అనే నేను బహిరంగంగా ఒక లేఖ అయితే రాసి ఆయనకు వినిపిద్దామని అనుకున్నా ఎందుకంటే మీరు అనుకోవచ్చు సీమరాజా ఎందుకు మీ అన్న డైరెక్ట్గా నువ్వు మీ అన్న కలుస్తారు కదా మాట్లాడుకునేటప్పుడే చెప్పొచ్చు కదా లేదు ఆయన ఆత్మలతో మాట్లాడతాడు నువ్వు కూడా ఆత్మలతో మాట్లాడతావు ఆయన రెండున్నరకు స్టార్ట్ చేస్తే నువ్వు మూడున్నరకు నాలుగుకో స్టార్ట్ చేస్తావు అప్పుడు ఇద్దరూ ఒకసారి ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఆత్మలతో మాట్లాడేటప్పుడే కూడా చెప్పుకోవచ్చు కదా మీ అన్న కానీ చెప్పచ్చు కానీ ఇది బహిరంగంగా చెప్పాల్సినటువంటి విషయం ఎందుకంటే నాలుగు వాళ్ళ మధ్య చెప్పినామంటే అన్న వినడు వినడు ఆత్మలతో మాట్లాడినా కదా అది మళ్ళా రాత్రిలో మాట్లాడదాం అదే పగులు మాట్లాడేది కాదులే అంటాడు కాబట్టి నేను ఈ వీడియో రూపంగా అన్నకైతే బహిరంగంగా ఒక లేఖ అయితే రాస్తా ఉన్నా ఏంటంటే శివరాజు బహిరంగ లేఖ ఏందనేది మనం ఈ వీడియోలో చర్చిద్దాం ఇటీవల మీపై వస్తున్న ఆరోపణలు నా మనసు కళతో చెందింది మీలాగే నా మానసిక స్థితి ఉంటే ఉండి ఉంటే నేను కూడా మీలాగే చిక్కటి చిరునవ్వుతో ఉండి ఉండేవాడిని నా మానసిక స్థితి బాగా ఉండదన్నమాట ఎందుకంటే అన్నంలో ముఖ్యమంత్రిని చేయాలా ముప్పై సంవత్సరాల అధికారంలో ఉండాలా ముప్పై ఒకటో సంవత్సరం ఖచ్చితంగా ప్రధానమంత్రి చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను ఏ విధంగా నేను అవేర్నెస్లో కష్టపడుతూ ఉన్నాను ఏ విధంగా అన్న కోసం ఎది చేస్తా ఉన్నాను అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన అయితే చేసుకోండి అని సందర్భంగా తెలియజేస్తా ఉండా అయితే నా మానసిక పరిస్థితి మీలా లేదు నాకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి అందువల్ల సిగ్గుపడుతున్నాను అంటే నేను కూడా డోస్ పెంచుతామని అనుకుంటా డోస్ పెంచితే అంటే ఇప్పుడు ఫైవ్ ఎంజీ చేసుకుంటావు టెన్ ఎంజీ చేసుకుంటాం అనుకో మనక్కడ అన్ననా మానసిక స్థితి బాగాలేకుండా ఉంటే పార్టీని ఎవరు ముందుకు దూసుకొని పోవాలా పార్టీని ఎవరు బలోపేతం చేయాలా మనం మన ఎట్ట అధికారంలోకి రావాలా అనేటువంటి ఆలోచనలో ఉండి నేను అంతవరకే జరుపుతా ఉన్నా మీకు అలాంటి అలవాట్లు లేనందున మీకు కఠినమైన కొన్ని వాస్తవాలను బహిరంగంగా తెలియజేస్తున్నాను వినండి వాటికి పరిష్కారాలను కూడా మీరు ఈ కింద సూచిస్తున్నాను పార్టీని నడిపించే ఏకైక అంతర్జాతీయ నాయకుడిగా అది నా బాధ్యత కాబట్టి ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు గతంలో అన్న దగ్గర మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు అదేవిధంగా ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈరోజు అన్నను నడి రోడ్డు మీద గుడ్డలేని తీసి నిలబెట్టినటువంటి మాట వాస్తవం అన్న దగ్గర లబ్ధి పొందినటువంటి వాళ్ళు అన్న అధికారంలో మన పార్టీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉండేటువంటిప్పుడు కల్తీ మద్యం అమ్మినారు అదే విధంగా గంజాయి అమ్మినారు డ్రగ్స్ అమ్మినారు ఎర్రచందనం అక్రమంగా ఇసుకదారు అక్రమంగా మైనింగ్లు చేశారు ఎక్కడ ఆదాయం ఉంటే అక్కడ వాళ్ళి గెద్దల మాదిరి పీకుతున్నటువంటి వాట వాస్తవం కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎవరు లేరు అన్నకు తోడుగా నేను అంతర్జాతీయ నాయకుడిని కాబట్టి తప్పకుండా అది నా బాధ్యత నేనైతే నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మొదటి ప్రశ్నలకు బదాం విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు పీపీఎల్ తో మీరు పదిహేను వందల డెబ్బై కోట్ల రూపాయలు లాంఛనంగా తీసుకున్నట్లు ప్రపంచం మొత్తం కోడే కూస్తుంది మీరు చేతివాటం చూపే మనిషిగా మాకు కూడా తెలుసు కాబట్టి దీనిపై మేము పెద్దగా ఆశ్చర్యపడవలసిన అవసరమేం లేదు అయితే ఈ ఆరోపణలు తిప్పికొట్టడానికి మీరు ఈ కింద పరిష్కారం చేయండి అంటే ఇప్పుడు ఆ పరిష్కారం కూడా నేనే చెప్తా ఎందుకంటే అన్నకంత దమా లేదు మిలిటరీ ఏదో రాయిస్తాడు మనోడు ఏదో ఎల్కేజీ పిల్లోడు కన్నా ఏ ఏంది ఏమన్నామన్నా వన్ వన్ జామన్నా అది మనకు మాంటి మనకేం తెలుసులే చిన్నపిల్లో చదివినట్టు ఊగి చదువుతాడు సరే ఎందుకు ఆ బాగా ఆ పరిష్కారం కూడా నేనే చెప్తా ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడ నేను వచ్చిన సార్ మీరు మీరు బాగా చూడండి మీరు చేతివాటం చూపే మనిషిగా మాకు కూడా తెలుసు కాబట్టి మేము దీనిపై మేము పెద్దగా ఆశ్చర్యం పోవాల్సిన పల్లె ఎందుకంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకోండి లక్షల కోట్లు డూటీ చేసి దొంగ కంపెనీలు దొంగ సూట్ కేసులు పెట్టి ఏ విధంగా బహానెల జైల్లో ఉన్నాడు అనేటువంటిది అందరికీ తెలుసు తండ్రి పదవి ఉంటేనే అటువంటి మనిషే ముఖ్యమంత్రి అయినాడంటే ఏ విధంగా చేతి వాటం ఉంటాదు మూడు రెండు చేతులు ఉంటే బాగుండి అనుకో ఉంటాడు అన్న ఈ ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ చేత్తో వచ్చేది ఈ చేత్తో ఈ చేత్తో వచ్చేది ఒడే అమ్మా ఇం రెండు చేతులు ఉంటే బాగుండే నాలుగు చేతులతో తోజువే ఉండదోజువే అంతాను అని అనుకో ఉంటాం వాస్తవం అది మనకు తెలిసిందే నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తే బాగాను దీకొచ్చినకు అది ఏంటంటే ఇటీవల నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకు వెళ్ళారు ఆయన పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళినట్టు అందరికీ తెలుసు అయితే మనం చెప్పాల్సింది ఏంటంటే లోకేష్ గారు అమెరికా వెళ్ళింది కేవలం నాపై కేసు పెట్టించడానికి అని రికార్డ్ ప్రెస్ మీట్ కాన్ఫరెన్స్ అదే రికార్డ్ లో చెప్పాలా దీన్ని ఎడిట్ చేసి విడుదల చేయాలా దీనికి మించి మనం పెరిగలు కట్టేది ఏది లేదు ఇంకా ఎందుకంటే మనకు ఒకటే ఒక అవకాశం ఏందంటే లోకేష్ అనేటువంటి వ్యక్తి అమెరికా పోయినాడు న్యూయార్క్లో కూడా ఉన్నాడు ఆయన ఆయన న్యూయార్క్లో ఉన్నప్పుడు ఈ లాయర్లతో మాట్లాడినాడు ఈ కేసులు మాట్లాడినాడు చెప్పు ఇంకా ఏమవుతుంది మనమే పెట్టుబడి పెడుతున్నావా ఈ పేరేం పేరు ట్రంప్ ఆ ట్రంప్తో మాట్లాడినాడు ట్రంప్తో మాట్లాడిన మీద కేసు కట్టించినాడు అమెరికాలో న్యూయార్క్ దీంట్లో కోట్లు వచ్చింది చెప్పండి ఇంకేమి ఐదు రూపాయలు ఇప్పుడు అంత పెంచిన ఆరున్నర రూపాయో ఆరు రూపాయలు డెబ్బై ఐదు అయింది అయ్యింది గట్టిగా ఇంక రెండో సమస్య మన పార్టీలో ఇప్పటి వరకు పదవులు అరమించిన వాళ్ళందరూ కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు కసాయి రెడ్డి ఇలాంటి ఒకరు ఇద్దరు తప్ప ఇలా బయటకు వెళ్తున్న వాళ్ళ ఆస్తులు దబ్చు చేయమని చెప్పాలి వర్ర రవీంద్ర రెడ్డి నేతృత్వంలో ఒక పెద్ద ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేయాలి ఇది కరెక్ట్ వర రవీంద్రారెడ్డి అయితే మన కరెక్ట్గా మనకుతాడు బా ఎందుకంటే సోషల్ మీడియాలోనే ఆ విధంగా ఆసక్తికరంగా పోస్టులు పెట్టి ఆ విధంగా లంగా పోస్టు చేసి ఆ విధంగా మార్పింగ్లు చేసి కామెంట్లు ఆ విధంగా పెట్టించినటువంటి వాడు ఒక ఐదు ఇచ్చినామంటే ఇంకా మనకి తిరుగుండదని నాకు కూడా అనిపిస్తా ఉండదు ఎందుకంటే ప్రస్తుతానికి ఒక రోజు నడసాలంటే బరువుగా ఉండదు కాబట్టి ఎవరికి వర రెడ్డికి పారాసిటమాలు అదేవిధంగా ఉల్లిప్పులు మాత్రం ఏముంటాయి అవి కూడా వేసుకుంటే కన్నా ఒకరో కొద్దిగా మెరుగుపడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అదేవిధంగా చూసుకుంటే మనం గతంలో ఎప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నాదో వాళ్ళు కూడా బాగానే ఉన్నారో ప్రస్తుతానికి సరే ఏది ఏదైనప్పటికి కూడా మనం వరా రవీంద్ర రెడ్డిని దగ్గర పెట్టుకోవాలా ఎందుకంటే తెల్లవారుజాము తలకాయ కూర గారకాళ్ళు పాడు తేవాలంటే మనకు అవసరపడతాడు కాబట్టి కుక్కాల ఉంటాడు మీరు ఖచ్చితంగా పెట్టుకోండి నేను కూడా ఈ సందర్భంగా చెప్తున్నా మూడో సమస్య ఈ మధ్య తరచూ మన చెల్లెళ్ళు షర్మిలా మనపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నది ఆమె మాటలు ఎక్కువ మంది నమ్ముతున్నారు కాబట్టి ఒక మాస్టర్ ప్లాన్ చెబుతున్నాను పాటించండి పాటించావు జగనన్నా జింగు సొంత చెల్లెలకి రంక రంకట్టామంటాయి ఇది పార్టీవా పాటించావు నాకు తెలిసలే మన పార్టీ వాళ్ళందరినీ కాంగ్రెస్ లోకి మీరే దగ్గరుండి పంపండి చివరకు మిల్లర్ రెడ్డి కసాయి రెడ్డిని కూడా పంపండి మీ దగ్గర ఒక పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి మాత్రమే ఉంచుకోండి ఈ ఎందుకంటే రాగిచ్చాడు కదా పదుకు అవునెలికి తేడాదినటువంటి వాడిని మనం ఏదో నెత్తిన పెట్టుకున్నాం ఎందుకంటే మనం పదో తరగతి క్లాసులో అప్పుడు పరీక్ష పేపర్ దొంగలించినప్పుడు పొనవల సుధాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మనల్ని ఎడ్నేసాడు అప్పుడు జూనియర్ లాయర్గా ఉన్నాడు కాబట్టి ఆయన అని ఈ రోజు అంటే నమ్మకం వా కరెక్ట్ ఎందుకంటే ఆ పక్కన రెండు అక్షరాలు ఉన్నాయంటే మనం ఏ విధంగానైనా సరే వాళ్ళను ముందుకు తీసుకొని కార్యక్రమాలు మనం చేస్తాము అందులో విధంగానే మన పార్టీలో ఉండేటువంటి ప్రముఖుల్ని ముఖ్య నాయకులందరినీ కూడా డకాయట్లని లంగాల్ని బహుల్ని అందరినీ కాంగ్రెస్లు కంపి శర్మిలా గారు ఊ అంటే ఓటం ప్రభుత్వం ఎట్లా తీసుకోదు ఎందుకంటే మనం వాళ్ళ గతంలో ఎంత ఏ విధంగా మాట్లాడినాము వాళ్ళని ఏ విధంగా మనం అధికార అహంకారం అధికార మతంతో ఏ విధంగా మాట్లాడినామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళైతే మనల్ని దగ్గరికి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు మన షర్మిల అయితే ఆ రోజు మనం పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు కూడా మన పార్టీని బలోపేతం చేసేదానికి నాయకులు అందరినీ తీసుకొని ఒక తాటి మీదకి తెచ్చి ఒక దగ్గర కూర్చొని పెట్టి అందరితో మాట్లాడి పార్టీని బలోపేతం చేయాలా అన్న లంగాపం చేసినప్పటికీ అన్న జైల్లో ఉన్నప్పటికీ మన అన్న ఖచ్చితంగా అంటే అప్పుడు షర్మిళకు తెలియదు మనం ఇటువంటి కరుణామయంలో మనం డాన్స్ చేస్తాం నటం చేస్తామని తెలుసుకునే తల్లికి తెల్లారిపోయింది ఏం చేస్తాదు పాపము అందరినీ అక్కడ పంపిన తర్వాత మన వాళ్ళతో తిరుగుబాటు చేయించి షర్మిలా పదవి ఓడగొట్టండి ఖచ్చితంగా ఇది జరుగుతాయి రాష్ట్ర ప్రజలారా మీరు దగ్గరలో నేను ఈరోజు చెప్పినాను అనుకోండి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మా అన్న షర్మిలా పదవి ఓడగొట్టేదానికి సత విధాల ప్రయత్నం అయితే కానీ అక్కడ ఉడగడం వల్లే అలసందలు ఆ అలసందలు ఊడుకుంటే బాగానే ఉండు అలసందలు ఉడగడం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుండ మీ శ్రేవలాసిగా మీకు ఇంతకన్నా మంచి సలహాలు ఇవ్వలేను దయచేసి ఈ బహిరంగ లేఖకు రిప్లై ఇవ్వద్దు నువ్వు ఈగాలి స్వామి నువ్వు ఇవద్దు ఎందుకంటే నేను ఈ లేఖ అన్నిటికీ నువ్వు రిప్లై చేయాలనుకో మీకు ఒక ఐదు నెలలు నా పడుతుంది ఈ ఐదు నెలలు పట్టే క్రమము ఈ మిలిటరీ ఏమేమో రాస్తాడు మనం ఆమె పిల్లడికి చదివినట్టు చదువుతాము నువ్వు ముందుగానే అమాయకుడివి ఈ అమాయక తత్వానికి వీళ్ళు రకంగా రాసి లిస్టు ప్రకారం రాసిచ్చారు కాబట్టి దయచేసి ఈ బహిరంగ లేఖకు తమరైతే రిప్లై ఇవ్వద్దని తెలియజేసుకుంటూ మీ సేమరాజా దయచేసి ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని నేను ఇచ్చినటువంటి సలహాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం